డీలర్లందరూ సమావేశం ఏర్పాటు చేసుకొని ఇరవై ఏడు మందికి ఇరవై ఆరు మంది ఏకగ్రీవంగా నన్ను ఈరోజు ఆర్మూర్ మండల అధ్యక్షునిగా ఎన్నుకున్నారు. నాపై నమ్మకంతో ఎన్నుకున్న రేషన్ డీలర్లందరికీ ఎల్లవేళలా సేవలు అందిస్తానని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రేషన్ డీలర్లకు ఏ ఆపద వచ్చినా ఏమున్నా కానీ అర్ధరాత్రికి ఫోన్ చేసినా నేను రేషన్ డీలర్ల కోసం సహాయ సహకారాలు అందిస్తానని చెప్పేసి నేను రేషన్ డీలర్లకు తెలియజేసుకుంటున్నాను.
నరేష్ నా పేరు. ఈరోజు ఆర్మూరు మండల రేషన్ డీలర్లందరూ కలిపి నన్ను జనరల్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. సో అందరికీ నేను మా రేషన్ డీలర్లందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను ఈ విధంగా ఇందుమూలంగా. అదేవిధంగా రేషన్ డీలర్లందరికీ అందుబాటులో ఉండి నా సేవలు ఎప్పుడు అందిస్తానని నేను మాటిస్తున్నాను వాళ్ళకు. అలాగే రేషన్ డీలర్లందరూ కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ అధికారులతో అంటే పై అధికారులతో కూడా చర్చించి పై ఆఫీసర్లతో నిజామాబాద్ లెవెల్ కానీ హైదరాబాద్ లెవెల్ కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ మా డీలర్లందరూ కూడా సంఘటితంగా ఒకటిగా ఉండి మేమందరము కొట్లాడి మా యొక్క సమస్యలను మేము పరిష్కారం చేసుకోగలుగుతామని చేసుకుంటామని మేము అనుకుంటున్నాము. అదేవిధంగా ప్రజలకు కూడా ఎప్పుడు అందుబాటులో ఉండి ప్రజలకు నిత్యం సేవలు అందించడానికి మా డీలర్లంతా మేమందరం కూడా ఏకంగా మేము ఉండి మా సేవలు అందిస్తామని కూడా నేను తెలియజేస్తున్నాను.